హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు గుత్తొంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా గుత్తొంకాయ మసాలా కర్రీ కోసం మసాలాను రెడీ చేసుకుందాం. ఇప్పుడు అర కేజీ వంకాయలు కర్రీ చేస్తున్నాం కాబట్టి ఒక పిడికెడు వేరుశనగలను వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత 2 స్పూన్లు నువ్వులను వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ లేకుండానే ఇవి వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్కను వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత వేరుశనగలకు ఉన్న పొట్టును తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇందులో ఎండు కొబ్బరిని వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఇలా స్మూత్ పేస్ట్లా వచ్చే వరకు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారాన్ని వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోండి. వంకాయలున్న గిన్నెలో నీళ్లు పోసుకొని ఇందులో ఉప్పుని వేసుకొని వంకాయలను నిలువుగా 4 పక్షాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాలో మసాలాకు తగినంత సాల్ట్ వేసుకొని మసాలాన్ని ఒకసారి కలుపుకొని ఇలా వంకాయలను 4 పక్షాలుగా కట్ చేసుకున్నాం కదా, ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఇలాగే అన్ని వంకాయలను స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూకుడిని పెట్టుకొని ఇందులో ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలను వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఉన్న ఎర్రగడ్డలను ఒక బౌల్ నిండుగా వేసుకుంటున్నాను. చూడండి, ఎర్రగడ్డలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కరివేపాకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకొని కాస్త వేగిన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకొని ఉన్న వంకాయలను వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. ముందు మసాలాలో కూడా కారాన్ని వేసుకున్నాను కాబట్టి మీరు మీ రుచికి తగినంతగా కారాన్ని వేసుకోండి. ఇప్పుడు 2 పెద్ద సైజు టమాటాలను తీసుకొని మిక్సీ పట్టిన టమాటా జ్యూస్ని ఇందులో వేసుకుంటున్నాను. పావు స్పూన్ పసుపుని వేసుకొని ప్లేట్లో మిగిలిన మసాలాని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు నిమ్మకాయంత చింతపండును తీసుకొని నానబెట్టిన చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఒకసారి బాగా ఉడికిన తర్వాత రుచికి తగినంతగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే 15 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి, ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే అర్థం. ఇప్పుడు పైనుంచి కొత్తిమీరను చల్లేసుకొని స్టవ్ను ఆపేసుకుందాము. చూడండి, గుత్తొంకాయ మసాలా కూర రెడీ అయిపోయింది. బగారా రైస్లో, బిర్యానీలో, పులావ్లో, అన్నంలో సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది.